నమస్కారం మిత్రులారా, మన పూర్వీకులు సృష్టించిన అద్భుతమైన భౌతిక మరియు ఆధ్యాత్మిక శాస్త్రాలలో యోగా ఒక మహత్తర ప్రధానం. ఇది కేవలం శరీరానికి వ్యాయామం కాదు, మనసు, శరీరం, ఆత్మను ఏకత్వంలోకి తీసుకెళ్లే సాధన. మరి యోగా అంటే ఏమిటి? యోగా అంటే కలయిక. మన ఆలోచనలు, శరీర చలనాలు, శ్వాస ఇవన్నీ సమన్వయంగా ఉండే స్థితి. ఇది ఆధ్యాత్మిక దిశలో మన తొలి అడుగు. పతంజలి మహర్షి చెప్పిన 8 అష్టాంగ యోగాలు యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనే యోగం యొక్క మెట్లు. యోగా శక్తి శరీరానికి దాని వలన చేకూరే లాభాలు. రోజు కొన్ని నిమిషాలు యోగాన్ని ఆచరిస్తే మన శరీరంలోని ప్రతి కణం ఉత్సాహంతో నిండిపోతుంది. రక్త ప్రసరణ మెరుగవుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. ఇది కేవలం ఆరోగ్యానికి మాత్రమే గాక మనలోని లీలాత్మకమైన శక్తిని మేల్కొల్పే సాధన. యోగా మరియు ఆధునిక జీవితం. ఈ డిజిటల్ ప్రపంచంలో మానవుడు నిరంతరం పరుగులు పెడుతున్నాడు, కానీ ఆ పరుగుల్లో మనసు పోగొట్టుకుంటున్నాడు. యోగా మనల్ని తిరిగి మనలోకి తీసుకొచ్చే దివ్య మార్గం. రోజుకి 15 నిమిషాలు ఇదే మీ జీవితం మార్చేస్తుంది. యోగా శక్తితో జీవిత మార్పులు. సంభ్రమం గల హృదయం, స్థిరమైన మనస్సు, ఆరోగ్యవంతమైన శరీరం ఇవన్నీ ఒకే మార్గంలో వస్తాయి. అదే యోగా మార్గంలో. యోగా చేయడం వల్ల మనం బాహ్య ప్రపంచాన్ని జయించగల శక్తిని మనలో ఉంచుకోగలం. ఇప్పుడు మీరు సిద్ధమా యోగా శక్తిని మీలో మేలుకొల్పేందుకు? రోజు కొన్ని నిమిషాలు మీకోసం వెచ్చించండి, మిగతా ప్రపంచమే మారిపోతుంది. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి శక్తివంతమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.